ఈరోజు మనం ఒక సాధారణ వ్యక్తి యొక్క అసాధారణ ప్రయాణాన్ని చూడబోతున్నాం. ఇది కేవలం కథ కాదు, ప్రతి భారతీయుడి హృదయంలో ఆశల నిప్పును రాజేసే ఒక పవర్ హౌస్. మనందరిలాగే ఒకప్పుడు కలలు కన్న వ్యక్తి సతీష్ సన్పాల్ గారి స్ఫూర్తిదాయక గాథ. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ అనే చిన్న నగరం నుండి కేవలం 8వ తరగతితో చదువును ఆపేసిన ఒక యువకుడు. కాని ఈరోజు ఆయన దుబాయ్లోని అత్యంత ప్రతిష్టాత్మకమైన నివాసం బుర్జ్ ఖలీఫాలో నివసిస్తున్నారు. సాధారణంగా విజయం గురించి మాత్రమే మాట్లాడుకుంటారు. కాని సతీష్ సన్పాల్ ప్రయాణం విజయం కంటే వైఫల్యం మరియు వాటి నుండి నేర్చుకున్న గుణపాఠాల నుండే మొదలైంది. వైఫల్యం మనల్ని వెనక్కి నెట్టుతుందనుకుంటాం, కాని ఆయన విషయంలో అదే ఆయనను ముందుకు నడిపింది. సతీష్ గారు తల్లి ఇచ్చిన కేవలం ₹50,000తో తన వ్యాపార ప్రయాణాన్ని 15 ఏళ్లకే ప్రారంభించారు. ఆ తొలి సంవత్సరాల్లో ఆయన జీవితం రోలర్ కోస్టర్లా ఉండేది. వ్యాపారంలో నమ్మకం ముఖ్యం, కాని ఆ నమ్మకమే ఆయనను నిలువునా ముంచింది. నేను మనుషులను నమ్మి అప్పుగా ఇచ్చేవాణ్ణి, కాని వారు నాకు డబ్బు తిరిగి ఇచ్చేవారు కాదు. నేను చాలా మోసపోయాను అని ఆయన స్వయంగా ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. గమనించండి, ఆయన జీవితంలో పెద్ద వైఫల్యం ఏమిటంటే ఇతరులను గుడ్డిగా నమ్మి ఆర్థికంగా మోసపోవడం. కాని ఆయన ఆగిపోలేదు. ఈ మోసాలు ఆయనను అగాధంలోకి నెట్టడానికి బదులు ఆయనలో ఒక లక్ష్యాన్ని మరింత బలోపేతం చేశాయి. ఒక వ్యక్తి అవమానాన్ని ఎదుర్కొన్నప్పుడు అది అతన్ని చాలా దూరం ముందుకు నెడుతుంది అని ఆయనంటారు. చిన్ననాటి అవమానాలు, వ్యాపారంలో ఎదురైన మోసాలు ఇవన్నీ ఆయనలో ఒక కసిని పెంచాయి. నేను ఏదైనా సాధించాలి, నేను ధనవంతుడిని కావాలి అనే దృఢ సంకల్పం అది. ఆ 50,000 రూపాయలతో నడిపిన కిరాణా కొట్టు మూతపడింది. కాని ఆ వైఫల్యమే ఆయనకు రెండు గొప్ప గుణపాఠాలు నేర్పింది. క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోవడం, పట్టుదల మరియు స్థైర్యం. గుర్తుంచుకోండి, వైఫల్యం అనేది అంతం కాదు, అది ఒక శక్తివంతమైన శిక్షకుడు. పెద్ద కలలతో కేవలం ₹80,000 పట్టుకొని సతీష్ దుబాయ్ వెళ్లారు. అక్కడ ఆయనకు ఎలాంటి భద్రతా లేదు, గొప్ప నెట్వర్క్ లేదు. మొదట్లో స్టాక్ మార్కెట్ బ్రోకర్లకు క్లయింట్లను కనెక్ట్ చేయడంలో సహాయం చేసే వంటి చిన్న పనులు చేశారు. ప్రతిరోజూ ఆయనకు ఒక కొత్త అభ్యాసం. ఈ దశలో ఆయన నమ్మిన రెండు ప్రధాన విజయసూత్రాలు: కఠోర శ్రమ, హార్డ్వర్క్, అదృష్టం, లక్. ఆయన ఇలా అంటారు, మీరు కష్టపడి పనిచేస్తుంటే అదృష్టం కూడా మిమ్మల్ని మరింత కష్టపడి పనిచేయమని అడుగుతుంది. అప్పుడు విజయం తప్పక వస్తుంది. అంటే మనం కష్టపడి పనిచేయకపోతే అదృష్టం మనల్ని పట్టించుకోదు. ఆయన విజయం కేవలం అదృష్టం కాదు, అదృష్టాన్ని తన వైపు తిప్పుకునేలా చేసిన అలుపెరగని శ్రమ. ANAX Holding సామ్రాజ్య స్థాపన, బిల్డింగ్ the ANAX empire. సంవత్సరాల స్థిరమైన కృషి తర్వాత 2018లో ఆయన తన వెంచర్లను అనాక్స్ హోల్డింగ్గా స్థాపించారు. ఈ సంస్థ ఇప్పుడు real estate, ANAX developments, hospitality, ANAX hospitality మరియు ఫైనాన్స్ అనాక్స్ క్యాపిటల్ వంటి అనేక రంగాల్లో విస్తరించి ఉంది. కీలక విజయాలు, కీ సక్సెస్ మైల్స్టోన్స్.
కోవిడ్ సమయంలో వ్యూహాత్మక పెట్టుబడి. చాలామంది భయంతో పెట్టుబడులు నిలిపివేసిన సమయంలో సతీష్ సన్పాల్ అవకాశాన్ని గుర్తించారు. ఆయన తక్కువ ధరలకు దుబాయ్ ఆస్తులను కొనుగోలు చేశారు. వాటి విలువ అప్పట్నుండి 10 రెట్లు పెరిగింది. ఈ బోల్డ్ నిర్ణయానికి నిదర్శనమే దుబాయ్ హిల్స్లో ఆయన నిర్మిస్తున్న $120 మిలియన్ విలువైన అపారమైన భవనం. లైసెన్సింగ్ విజయం. ఆయన అనాక్స్ క్యాపిటల్ కోసం యుఏఈలోని అత్యంత కఠినమైన ఎస్సీఏ కేటగిరీ 1 లైసెన్సును పొందారు. ఈ లైసెన్స్ ఫారెక్స్, మెటల్స్ మరియు సూచికల్లో ట్రేడింగ్ చేయడానికి అనుమతిస్తుంది. ఇది ఆయన వ్యూహాత్మక దృష్టి మరియు చట్టబద్ధమైన పారదర్శకతకు నిదర్శనం. Global vision. ఆయన వ్యాపారం దుబాయ్కే పరిమితం కాదు. ఎనాక్స్ డెవలప్మెంట్స్ యునైటెడ్ కింగ్డమ్ వంటి అంతర్జాతీయ మార్కెట్లలోకి విస్తరించడానికి ప్లాన్లు వేస్తోంది. విజయమంటే కేవలం డబ్బు కాదు. ఈ రోజు ఆయనకు 5 కస్టమ్ మేడ్ రోల్స్ రాయ్స్ కార్లున్నాయి. బుర్జ్ ఖలీఫాలో నివసిస్తున్నారు. కానీ ఆయన విజయానికి నిర్వచనం కేవలం డబ్బు కాదు. విలాసవంతమైన జీవనం నా విజయాన్ని ప్రదర్శించడానికి కాదు, నా ఆత్మవిశ్వాసానికి పొడిగింపు అని ఆయన అంటారు. ఆయన విజయం యొక్క మూలాలు: క్రమశిక్షణ. ఇది అన్నిటికీ ఆధారం. క్రమశిక్షణ లేకపోతే ట్రాక్లో ఉండడం కష్టం. అవమానాన్ని, మోసాన్ని ఆయన కోపంగా మార్చుకోలేదు. దాన్ని ఒక పౌరుషంగా మార్చుకున్నారు. అదే ఆయనను కష్టపడి పనిచేయమని నెట్టింది. ఆయన విజయం కేవలం తనకే పరిమితం కాలేదు. సన్పాల్ ఫౌండేషన్ ద్వారా ఆయన విద్యా, మహిళా సంక్షేమం మరియు విపత్తు సహాయం వంటి అంశాల్లో చురుకుగా పాల్గొంటున్నారు. కోవిడ్ సమయంలో కూడా సహాయం అందించారు. భవిష్యత్తు కోసం ఆయన లక్ష్యం. సతీష్ సన్పాల్ ఇక్కడితో ఆగిపోవటం లేదు. 2034 నాటికి ప్రపంచంలోని టాప్ 10 బిలియనేర్లలో ఒకరిగా ఉండాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ లక్ష్యం వెనుకల కేవలం సంపద పెంచుకోవాలనే కోరిక లేదు. సమాజంలో సానుకూల ప్రభావాన్ని సృష్టించాలి అనే లక్ష్యం ఉంది. ఈ సంవత్సరం మాత్రమే ఆయన కంపెనీ 3 బిలియన్ దిర్హంల విలువైన 4 కొత్త రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులను ప్రారంభిస్తోంది. ఇది నిరంతర ఎదుగుదలకు నిదర్శనం. యువతకు సతీష్ సన్పాల్ గారి సందేశం. జబల్పూర్ నుండి బుర్జ్ ఖలీఫా వరకు సతీష్ సన్పాల్ గారి ప్రయాణం మనకు ఒకే ఒక పాఠాన్ని బోధిస్తుంది. మీ ప్రారంభం ఎక్కడైనా కావచ్చు, కాని మీ గమ్యం మీ సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు nenu saitham చూస్తున్న ప్రతి యువ పారిశ్రామికవేత్తకు, ప్రతి విద్యార్థికి ఆయన ఇచ్చే సందేశం ఇదే. సానుకూలంగా ఉండండి. ప్రతి విషయంలో సానుకూలంగా చూడండి. వైఫల్యానికి భయపడకండి. ప్రతి తప్పు మీకు ఏదో ఒక పాఠం నేర్పుతుంది. దాన్ని మెరుగుపడడానికి ఉపయోగించుకోండి. క్రమశిక్షణను పాటించండి. క్రమశిక్షణే మీ విజయానికి పునాది. మీ జీవితంలో వైఫల్యాలు ఎదురైనప్పుడు, మోసాలు జరిగినప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు వాటిని కోపంగా మార్చుకోకండి. సతీష్ సన్పాల్లాగా వాటిని విజయం కోసం పౌరుషంగా మార్చుకోండి. మీ చిన్న పట్టణం లేదా మీ పేదరికం మిమ్మల్ని ఎప్పుడూ పరిమితం చెయ్యకూడదు. ఇది ఈరోజు చేస్తా లేక రోజు నుండే మొదలు పెడతా మీరే నిర్ణయించుకోవాలి. మీ కల ఎంత పెద్దదైనా సరే దాన్ని వెంబడించండి. ఎప్పుడూ వదులుకోకండి. ఈ కథ మీలో స్ఫూర్తిని నింపిందని ఆశిస్తున్నాను. మీ కలలు ఏమిటి? వాటిని సాధించడానికి మీరు ఈ రోజు తీసుకున్న డే 1 నిర్ణయం ఏమిటి? కామెంట్లలో మాతో పంచుకోండి. లైక్ చేయండి. ఈ స్ఫూర్తిని 10 మందికి షేర్ చేయండి. మరెన్నో స్ఫూర్తిదాయక కథనాల కోసం నేను సైతంకి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.